వేదికపై ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ హాజరైనటువంటి మిత్రులు, సోదరి సోదరీమణులందరికీ నమస్కారం. వాస్తవానికి ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను మాట్లాడే విషయాల కంటే కూడా దాదాపు నాలుగు సంవత్సరాలకు పైగా ఐదో సంవత్సరంలో ప్రవేశించి ఆదివారం మీకోసం చాలా చక్కగా అభివృద్ధి జరుగుతుంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా చక్కటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ సంతోషకర సమయంలో మీ అందరితో కలిసి ఉండాలనే ఉద్దేశంతో వచ్చాను తప్ప పెద్దగా మీకు హితబోధ చేయాలనో ఉపన్యాసాలు చేయాలనో నేను అనుకోవటం లేదు. కాబట్టి వీలైనంత క్లుప్తంగా కొద్ది విషయాలు కొన్ని నిమిషాలు మాత్రమే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి విషయం, నేను మాట్లాడుతున్నాను కాబట్టి నా బ్యాక్గ్రౌండ్ సిపిఎం పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాను కాబట్టి రాజకీయాలు తీరుతెన్నుల గురించి నేను మాట్లాడటం అంటే సిపిఎం రాజకీయాల గురించి, విధానాల గురించి చెప్తాడు అని మీరు సహజంగా ఆశిస్తారు. నేను వీలైనంత తక్కువగా సిపిఎం గురించి, సిపిఎం రాజకీయాల గురించి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను. నిష్పాక్షికంగా ప్రస్తుతం దేశంలో రాష్ట్రంలో ఉన్న రాజకీయాలని విశ్లేషించుకోవడానికి మన అవకాశాన్ని ఉపయోగించుకుందాం అనేది నా అభిప్రాయం. మొదటి విషయం, మనకి రాజకీయాలంటే అవసరమా? ఇక్కడ రాజకీయ పార్టీలు, ఒక్కొక్క పార్టీని అభిమానించే వ్యక్తులు ఉన్నారు, రకరకాల రాజకీయ పార్టీలు అభిమానించే వాళ్ళు ఉన్నారు, ఏ రాజకీయ పార్టీని అభిమానించని వాళ్ళు ఉన్నారు, రాజకీయాలంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, రాజకీయాలంటే అసహించుకునే వాళ్ళు బహుశా ఎక్కువ మంది కూడా ఉంటారు. ఎందుకని రాజకీయాలంటే చులకనగా మాట్లాడడం అనేది కూడా మన సమాజంలో ఇప్పుడు ఒక అలవాటుగా ముందుకు వచ్చింది. రాజకీయాలంటే ఏముంది, ఎన్నికలు, పోట్లాటలు, తన్నుకోవడాలు, కొట్టుకోవడాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళు అయిన తర్వాత సంపాదించుకోవడాలు, దేశాన్ని అంతా భ్రష్టు పట్టించడం, అవినీతి, పక్షపాతం, ప్రజల సమస్యలు పట్టించుకోకపోవడం, అందరూ ఎన్నికల ముందు మాటలు చెప్పడం, ఆ ఎన్నికల తర్వాత అన్ని మాటలు మర్చిపోవడం, ఇవే కదా రాజకీయాలు, పనికి మాలిన రాజకీయాలు అని మన పిల్లలకు కూడా రాజకీయాలు వద్దు అని చెప్తాం, మనం కూడా రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్తాం. ఎక్కడైనా ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు మాకే రాజకీయాలతో సంబంధం లేదండి అని చెప్పుకోవడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. అందువల్ల రాజకీయాలను అసహించుకునే ఒక జనరల్ వాతావరణం మన సమాజంలో ఉంది. ఇది మంచి వాతావరణం కాదు. రాజకీయాలను ఇష్టపడాలి అని నేను అనుకుంటున్నాను. రాజకీయాలు ఇష్టపడాలి అంటే ప్రస్తుతం దేశంలో జరుగుతున్న కుళ్ళిపోతు రాజకీయాలు ఇష్టపడాలని కాదు. వాస్తవానికి రాజకీయం అనేది ఒక ముఖ్యమైనటువంటి భాగం ప్రజాస్వామ్యంలో. ప్రజల్ని సమిష్టిగా నిర్వహించడానికి, ప్రజా జీవితాన్ని సమిష్టిగా నిర్వహించడానికి, ప్రజల బాగోగులు పట్టించుకోవడానికి, పరిష్కరించడానికి రాజకీయ వ్యవస్థ అనేది ఒకటి అవసరం. మీరు ఒక విషయం ఆలోచించండి, ఎక్కడైనా ఈ భూప్రపంచంలో